కాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మరియు ఆర్టీసీ కూడలి వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద విద్య మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కేక్ కట్ చేసి దేశం నాయకులు తినిపిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీకి అండగా పాదయాత్ర చేస్తూ అనేక కష్టాలను వైసీపీ ప్రభుత్వంలో నారా లోకేష్ ఎదుర్కొన్నారని, పట్టుదలతో ప్రజాభిమానాన్ని సాధించుకుంటూ నారా లోకేష్ ఓ ప్రజాప్రతినిధిగా ఎదిగారని అన్నారు. ఈ పాదయాత్రలో ఆయన తనకు అనేక సూచనలు, సలహాలను అందజేశారని, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ఎమ్మెల్యే టికెట్ అధిష్టానం కేటాయించిందని ఈ సందర్భంగా తెలియజేశారు. నేడు ఆయన తండ్రికి తగ్గ తనయుడుగా పార్టీకి, ప్రజలకు అనేక సేవలను అందజేస్తూ తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో అనేక విధాలుగా అభివృద్ధి చెందుతూ విద్యారంగంలో విద్యార్థులు నేడు ఎదుగుతున్నారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జై బొజ్జల, జై జై బొజ్జల, జై బొజ్జల, జై జై బొజ్జల, జై బొజ్జల, జై జై బొజ్జల, జై బొజ్జల, జై బొజ్జల, సుధీర్ నాయక.
పెద్దామె ఉండాలి, ఉండింది ఉండింది.
బాగా తిని లోకేష్ గారు వంద సంవత్సరాలు బాగుండాలని
రామ్మా, రా ఇటు వచ్చేయమ్మా. వాళ్ళు వదిలేండి, రా వదలండి. అట్నే వెళ్ళండి. జరిగి జరిగి రామ్మా, రామ్మా. రా, పదండి. రా, రా. ఇంక రాలేం బాయ్.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. Happy birthday to, happy birthday to, happy birthday to.
తండ్రికి తగ్గ తనయుడిలాగా నేను కూడా పార్టీ కోసం ఉంటాను, పార్టీ కోసమే అహర్నిశలు పనిచేస్తాను, కృషి చేస్తాను, ముందుంటానని చెప్పి ఈరోజు దావోస్లో కూడా ఆయన తెచ్చిన కంపెనీస్ చూస్తుంటే నా భూతో నా భవిష్యత్. నిజంగానే once more I'm wishing you Lokesh అన్న very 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 happy birthday. And మీకు ఒక చిరు కానుక నా తరపు నుంచి ఏంటంటే, మీ కల ఎస్సీ ఎస్టీ హాస్టల్ అందరూ కూడా, ఎస్సీ ఎస్టీ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి అట్మాస్ఫియర్లో చదువుకోవాలా, వాళ్ళందరూ కూడా అందరు కార్పొరేట్ స్కూల్స్ తో పాటు కార్పొరేట్ హాస్పిటల్ తో పాటు అదే లెవెల్లో ఉండాలా అని చెప్పి నీ కోరిక నేను నెరవేరుస్తున్నాను. మన దగ్గర ఏడు హాస్టళ్ళు ఉన్నాయి, దాంట్లో నాలుగు హాస్టల్ రెడీ అయినాయి. నిన్న ఒక హాస్టల్ రెడీ చేసి కలెక్టర్ గారితో ఓపెన్ చేసాం. That is going to be a role model hostel in entire A P. గర్వంగా ఉంది నాకు. ఇది ఇంతే కాదు, వచ్చే రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల వల్ల, లోకేష్ అన్న గారి ఆశీస్సుల వల్ల నాకు ఈ టికెట్ వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకొని వచ్చే రోజుల్లో కాళహస్తి రూపురేఖలు మార్చబోతున్నాం, కంపెనీలు తేబోతున్నాం, ఉద్యోగాలు తేబోతున్నాం. లోకల్ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగాలు వచ్చి రైతులు కూడా సస్యశ్యామలంగా ఉండేటట్టు అన్ని రంగాల్లో బీసీలు, ఎస్సీలు, మైనారిటీసు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా పెరిగేటట్టు, ప్రతి ఒక్క పేదవాడికి ఒక ఇల్లు ఉండేటట్టు చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ మళ్ళా కూడా నారా లోకేష్ గారికి many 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 happy birthday అన్న. God bless.